నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించాలి. జిల్లాలోని నిర్వహిస్తున్న గ్రామాల్లో గ్రామ దర్శిని కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రజలు రోడ్డు భద్రతా నియమాలు విధిగా పాటించాలి. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా చీరాల ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ ర్యాలీని ప్రారంభించిన మేనేజర్ శ్యామల కుమారి. అయోధ్య రామ మందిరానికి ప్రాణ ప్రతిష్టకు యంత్రం సమర్పించిన డాక్టర్ అనదాన చిదంబర శాస్త్రి దంపతులకు ఘన సత్కారం, అభినవ రామదాసుగా గౌరవ బిరుదు ప్రదానం. బాపట్ల జిల్లాలోని డెబ్బై గ్రామాల్లో గ్రామదర్శిని కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా చీరాల మండల పరిధిలోని వాడరేవు గ్రామంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించారు. ఈ క్రమంలో గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, ఆరోగ్య కేంద్రం, రైతు భరోసా కేంద్రం, జగనన్న కాలనీ, గ్రామ సచివాలయాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు.
గ్రామీణ ప్రాంతాల్లో విధులు నిర్వహించే అధికారులు, ఇతర సిబ్బంది సామాజిక స్పృహతో పనిచేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అన్నారు. బాపట్ల జిల్లాలోని డెబ్బై గ్రామాల్లో నూతనంగా చేపట్టిన గ్రామదర్శిని కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా మొదటిగా చీరాల మండల పరిధిలోని వాడరేవు గ్రామంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, ఆరోగ్య కేంద్రం, రైతు భరోసా కేంద్రం, జగనన్న కాలనీ, గ్రామ సచివాలయాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అట్టడుగు వర్గాలకు సైతం ప్రభుత్వ సేవలు అందించే బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులందరిపై ఉందన్నారు. విద్య, వైద్యం, స్థిర నివాసం, త్రాగునీరు వంటి అవసరాలు ప్రతి ఒక్కరికి చేరువయ్యేలా చూడాలన్నారు. వాడరేవు ప్రభుత్వ ఉన్నత పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. అక్కడ నిర్మిస్తున్న పది అదనపు తరగతి గదులు, నిధులు లేక అర్ధాంతరంగా నిలిచిన భవన నిర్మాణాలను ఆయన పరిశీలించారు. ఎనిమిది వందల పద్నాలుగు మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తూ ఉండడంపై ఆరా తీశారు. తరగతి గదులు, డిజిటల్ తరగతులు, మరుగుదొడ్లు, కంప్యూటర్ శిక్షణ, నిత్యావసర సరుకుల నిల్వలను ఆయన పరిశీలించారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. గ్రామీణ ఆరోగ్య కేంద్రంలో వైద్యులు, ఏఎన్ఎంలు ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. ఫ్యామిలీ డాక్టర్ విధానం పక్కాగా అమలు చేయాలన్నారు. సచివాలయం ద్వారా అన్ని సేవలు ప్రజలకు చేరాలన్నారు.
కుల నివాస ధృవీకరణ పత్రాలు పంపిణీ చేయకుండా సచివాలయంలో ఉంచడంపై కలెక్టర్ ఆరా తీశారు. సంబంధిత వీఆర్ఓకు ఛార్జ్ మెమో ఇవ్వాలని ఆదేశించారు. ముగ్గురు సచివాలయ సిబ్బంది సెలవుల్లో ఉండడంపై అసహనం వ్యక్తం చేశారు. సచివాలయాల సిబ్బందికి సెలవులు రద్దు చేయాలన్నారు. విధుల నిర్లిప్తతపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. జగనన్న కాలనీలో గృహ నిర్మాణాలు వేగంగా పూర్తయ్యేలా లబ్ధిదారులను చైతన్యపరచాలన్నారు. నిర్మాణం చేస్తున్న వారికి బిల్లులు ఆపకుండా తక్షణమే చెల్లించాలన్నారు. కలెక్టర్ పర్యటనలో చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ విజయమ్మ, అధికారులు తదితరులున్నారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా చీరాల ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని Chirala R T C depot manager Shyamala Kumari ప్రారంభించారు.
రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రజలు రోడ్డు భద్రతా నియమాలు విధిగా పాటించాలని Chirala R T C depot manager Shyamala Kumari అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా చీరాల ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని Chirala R T C depot manager Shyamala Kumari ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక డిపో వద్ద నుంచి ర్యాలీని డీఎం శ్యామల కుమారి ప్రారంభించారు. అనంతరం డీఎం మాట్లాడుతూ రోడ్లపై ప్రయాణించే సమయంలో ప్రజలు పలు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా వాహనదారులు వాహనాలు ఇష్టం వచ్చినట్టు నడపకుండా భద్రతతో, బాధ్యతతో నడపాలన్నారు. మద్యం సేవించి అతివేగంతో వాహనాలు నడపడం ద్వారా రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉందన్నారు. ప్రతిరోజు మన కళ్ల ముందు జరుగుతున్న అనేక రోడ్డు ప్రమాదాలు గుర్తించి రాకపోకల విషయంలో వాహనదారులు ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలన్నారు. రాకపోకలు సాగించే సమయంలో ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం కోలుకోలేని విధంగా ఉంటుందని ప్రజలందరూ గుర్తించి వాహనాలు నడిపే సమయంలో తగు జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిపో సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
స్టేట్ గవర్నమెంట్లో జనవరి ఫిఫ్టీన్త్ నుంచి ఫిబ్రవరి ఫోర్టీన్త్ దాకా రోడ్ సేఫ్టీ మంత్ అని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ఈ రోజున మేము ప్రయాణికుల్ని, ప్రజల్ని రోడ్డు భద్రత మీద అవగాహన కల్పించడము, ప్లస్ వాళ్ళని జాగృతీకరం చేయటం కోసము ర్యాలీగా పోలీస్ స్టేషన్ మీదుగా బస్ స్టాండ్ నుంచి బయలుదేరి టౌన్లో ర్యాలీ జరపడం జరుగుతుంది. దీంట్లో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ రోజున ప్రతిరోజు పేపర్లో ఏదో ఒక యాక్సిడెంట్ ఇన్సిడెంట్ చూస్తూనే ఉన్నాం. సో ఇటువంటి ఇన్సిడెంట్స్ వలన ఆ ఇంటి పెద్ద చనిపోతే ఆ ఫ్యామిలీ పడే బాధ వర్ణనాతీతం, ఇంట్లో అంతా అనాథలైపోతారు. సో అటువంటి సిచ్యుయేషన్లో మా ఆర్టీసీ డ్రైవర్లే కాకుండా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. డ్రైవింగ్ చేసేవాళ్ళు ఉండాలి, అట్లానే రోడ్ యూజర్స్, వాహన వినియోగదారులు ప్రతి ఒక్కళ్ళు వారి వారి పరిధిలో భద్రత భద్రత మీద అవగాహన కల్పించుకుంటూ జాగ్రత్తగా రోడ్డు సిగ్నల్స్, రహదారుల ఇది చూసుకుంటూ జాగ్రత్తగా ఉన్నట్లయితే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చేయాలి. మన గవర్నమెంట్ ఏమంటే ఎటువంటి ప్రమాదము జరగకుండా చేయాలన్న సంకల్పంతో కల్పించినటువంటి ఇటువంటి రోడ్ సేఫ్టీ మంత్ని మేము ఈరోజు ర్యాలీ ద్వారా ప్రయాణికులకు తెలియజేయటం మా ముఖ్య ఉద్దేశం.
చీరాల పట్టణంలోని ఎన్వీఎస్ అండ్ ఎస్జేఆర్ కళ్యాణ మండప సముదాయంలో క్షీరపురి బ్రాహ్మణ సంఘం, చీరాల పురోహిత సేవా సంఘం, ఘంటసాల సేవా సంఘం సంయుక్త నిర్వహణలో అయోధ్య రామ మందిరానికి ప్రాణ ప్రతిష్టకు యంత్రం సమర్పించిన డాక్టర్ అన్నదాన చిదంబరం శాస్త్రికి అభినందన సభ ఘనంగా నిర్వహించారు. ప్రపంచంలోని యావత్తు హిందువుల దశాబ్దాల కలగా మారిన అయోధ్య రామ మందిర నిర్మాణంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాణ ప్రతిష్టకు యంత్రాన్ని సమర్పించే మహద్భాగ్యం చీరాల ప్రాంతానికి చెందిన డాక్టర్ అన్నదాస చిదంబర శాస్త్రికి దక్కటం ఈ ప్రాంత ప్రజల చేసుకున్న అదృష్టం అంటూ పలువురు వక్తలన్నారు. చీరాల పట్టణంలోని ఎన్వీఎస్ అండ్ హెచ్జేఆర్ కళ్యాణ మండప సముదాయంలో క్షీరపురి బ్రాహ్మణ సంఘం, చీరాల పురోహిత సేవా సంఘం, ఘంటసాల సేవా సంఘం సంయుక్త నిర్వహణలో అయోధ్య రామ మందిరానికి ప్రాణప్రతిష్టకు యంత్రం సమర్పించిన డాక్టర్ అన్నదాన చిదంబర శాస్త్రికి అభినందన సభ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముందుగా పట్టణంలో ప్రత్యేక వాహనంలో డాక్టర్ అన్నదాన చిదంబర శాస్త్రి దంపతులను కళ్యాణ మండపం వరకు ఊరేగింపుగా తీసుకొచ్చారు. అనంతరం దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించడంతో పాటుగా అభినవ రామదాసుగా గౌరవ బిరుదు ప్రదానం చేశారు.
ఘంటసాల సేవా సమితి కార్యవర్గ సభ్యులందరికీ కూడా బహుళ కృతజ్ఞతలు. మీతో కొన్ని విషయాలు పంచుకునే అవకాశం అధ్యక్షుల వారు ఇచ్చారు. ఒక తపస్సు చేసిన దానికి సన్మానమా, అటువంటి సన్మానాన్ని నేను స్వీకరించటమా అని నాకు ప్రశ్న వచ్చింది. కానీ రామాయణంలో దానికి సమాధానం దొరికింది. శ్రీరామచంద్ర ప్రభువు పట్టాభిషిక్తుడయ్యాక, అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాక ఆ కార్యంలో సహకరించినటువంటి వానరులందరికీ సత్కారం చేశాడు. అది రాముని యొక్క లక్షణం. అంగదుడికి, సుగ్రీవుడికి, విభీషణుడికి అందరికీ సన్మానం చేసి చాలా విశేషమైనటువంటి వస్త్రాలు, ఆభరణాలు ఆంజనేయ స్వామికి ఇయ్యమని చెప్పి సీతాదేవికి ఇచ్చాడు. సీతాదేవి ఆంజనేయునికి సత్కారం చేసింది. కానీ ఆమెకు తృప్తి తీరలేదు. వెంటనే మహారాణిగా ఆమెకి ధరింపజేసినటువంటి ఒక అనర్ఘ హారం, చాలా గొప్ప హారాన్ని తీసి రాముడికేసి వానరులకేసి చూస్తోంది. చూస్తుంటే రాముడు అన్నాడు, ప్రదేహి సుభగే హారం ఎస్య తుష్టాసి భామిని. సీత, ఈ నీకు ఎవరి మీద గౌరవం ఉన్నదో, ఎవరు పౌరుషవంతులు, వీర్యవంతులు, శక్తివంతులు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.
చీరాల పట్టణంలోని శ్రీ వేదవల్లి కనకవల్లి సమేత వీరరాఘవ స్వామి దేవస్థానంలో అమావాస్య పూజలు భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. చీరాల పట్టణంలోని శ్రీ వేదవల్లి కనకవల్లి సమేత వీరరాఘవ స్వామి దేవస్థానంలో అమావాస్య పూజలు భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి వేకువజాము నుంచే విశేష అభిషేకాలు, పూల అలంకరణలు జరిపారు. భక్తులు ఆలయం వద్దకు చేరుకుని స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అమావాస్య రోజు వీరరాఘవ స్వామికి బెల్లం సమర్పించి కడియం ధరిస్తే మానసిక శారీరక రోగాలు పూర్తిగా తొలగుతాయని అర్చక స్వామి వాసుదేవాచార్యులు తెలిపారు.
కనకవల్లి సమేత శ్రీ వీరరాఘవస్వామి దేవస్థానం, చీరాల, బాపట్ల జిల్లా. ఈరోజు చాలా విశేషమైన రోజు. స్వామివారి అమావాస్య చాలా విశేషమైన, స్వామి చాలా శక్తిపూర్వకంగా ఉంటారు. ఈరోజు అమావాస్య రోజు ఎవరైనా సరే భక్తులు మానసిక శారీరక రోగాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు స్వామివారి దర్శించుకొని స్వామివారి బెల్ల ప్రసాదం సమర్పించుకొని వారి యొక్క కోరికలు తీర్చుకునేటట్టయితే వాళ్ళకి మానసిక శారీరక రోగాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది. శ్రీ వీరరాఘవస్వామి దేవస్థానం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితమైన దేవస్థానం ఇది. ఇది తిరువళ్ళూరులో ఉంది, చీరాల్లో ఉంది. ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడా లేదు. ఎక్కడ ఏ దేవస్థానం ఉన్నా కూడా ప్రతిష్ఠింపబడింది. ఇది స్వయంభూ. జై శ్రీమన్నారాయణ.
చీరాల పట్టణంలో గడియార స్తంభం కూడల్లో చీరాల నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. కార్యాలయాన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి హాజరై కార్యాలయం ప్రారంభించారు. అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కేవలం బీఎస్పీ తోటే సాధ్యమని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి అన్నారు. చీరాల పట్టణంలో గడియార స్తంభం కూడలిలో చీరాల నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యాలయాన్ని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అధిక శాతంగా ఉన్న బహుజనులు నేటికి ఓటు బ్యాంకులుగా మిగిలిపోయారన్నారు. ముఖ్యంగా బహుజనుల రాజ్యాధికారం సాధించాలంటే అది కేవలం బీఎస్పీతోటే సాధ్యపడుతుందన్నారు. వెనుకబడిన వర్గాలు వైసీపీ ప్రభుత్వం పూర్తిగా అణిచివేసిందని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ బీఎస్పీ పార్టీకి పూర్తి మద్దతు తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మార్క్ డానియల్, రవికుమార్, భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చీరాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నికల కార్యాలయాన్ని ఇక్కడ మనం ప్రారంభించుకున్నాం. మరి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి తాటి మార్కు గారు ఆధ్వర్యంలో రాబోయే ఎన్నికల్లో ఈ చీరాల నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికల కార్యక్రమం మొత్తం కూడా ఇక్కడి నుంచే నడుస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ నియోజకవర్గంలో ఉన్న ఇతర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాబోయే ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీని మరి గెలిపించడానికి అన్ని విధాలా కృషి చేయడానికి మరి కార్యక్రమాలన్నింటినీ కూడా రూపొందించుకుంటూ ఉన్నారు. ప్రతి ఏరియాలో, ప్రతి మండలంలోనూ, ప్రతి బూత్లోనూ కూడా నిర్మాణ పరంగా బహుజన సమాజ్ పార్టీ ఈ నియోజకవర్గంలో ముందుగా ఉన్నది. కాబట్టి ఈ రాబోయేటువంటి ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ ఇక్కడి నుంచి గెలవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఆ వర్గాలకు సంబంధించిన బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ. కానీ ఇక్కడ పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ స్థానికులు కాకపోవడం ఒకటి, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈ అధికంగా ఉన్న సామాజిక వర్గానికి సంబంధించిన బీసీలు కానీ మిగతా వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు పోటీ చేయడం లేదు. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలతోటి అలాగే వ్యవహరించారు. వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం పదవులు ఉపయోగించుకున్నారు. కానీ నిజంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఏమాత్రం కూడా వాళ్ళు కృషి చేసినటువంటి దాఖలాలు లేవు. కేవలం ఇసుక వ్యాపారం, బియ్యం.
చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో కళాశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యల్లో, క్రీడల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందించారు. చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో కళాశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యలో, క్రీడల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి పలువురు ముఖ్య అతిథులుగా విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఎంచుకుని చదువులో ముందుకెళ్లాలన్నారు. ప్రస్తుతం గమనిస్తే పురుషుల కంటే భిన్నంగా మహిళలు అన్ని రంగాల్లో ముందంజలో ఉన్నారని గుర్తు చేశారు. చదువు ఉంటేనే ఈ రోజుల్లో ప్రతి మనిషికి విలువ ఉంటుందని, ఆడపిల్లలందరూ గొప్పగా చదువుకుని ఆదర్శంగా నిలవాలన్నారు. గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్న మహిళా మూర్తులను ఆదర్శంగా తీసుకుని చదవాలన్నారు. అనంతరం విద్యార్థులచే పలు రకాల సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు పోలవరపు వెంకటేశ్వర ప్రసాద్, డాక్టర్ సిహెచ్ రమణమ్మ, రామకృష్ణ, శేషు, మాధవి, సురేష్, కళాశాల అధ్యాపకులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
Report and also your madams, uh, physical education madams, the games activity activities reports. Physical education madam చెప్తా అబల ఆడపిల్ల అబల కాదు అని చెప్పి, వంటిల్లు కుందేలు కాదని చెప్పి చాలా చక్కగా చెప్పారు. నౌ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ, ఉమెన్ యొక్క పాత్ర కానీ అన్ని విషయాల్లో మగవాళ్ళతో పోటీ పడుతున్నట్టుగా, మగవాళ్ళ కంటే ఇంక ఎక్కువగా ఉన్న తక్కువ మాత్రం ఎక్కడా ఎక్కడా కూడా ఈవెన్ ఫిజికల్ ఫిట్నెస్లో కూడా పోటీ పడతా అన్ని రకాలుగా. మనం మీరు రీసెంట్ ఒలింపిక్స్ చూసుకుంటే ఒలింపిక్స్లో మరి నూట నలభై కోట్ల మంది ఉన్నటువంటి మన దేశంలో మన అందరినీ ఫస్ట్ ఆనందపరిచి అందరికీ చేసినటువంటి అమ్మాయి మేరీ కామ్. ఆ అమ్మాయి ఈ రెజ్లింగ్లో ఫస్ట్ గోల్డ్ మెడల్ సంపాదించింది. అలాగే మన పివి సింధు కానీ వీళ్ళంతా కూడా they're all making made India proud. So ఇవన్నీ గుర్తుపెట్టుకుని మనం ఎప్పుడు కూడా ఆడపిల్లలందరూ కూడా ఎప్పుడు ఎవరికంటే కూడా ఇన్ఫీరియర్ కాదని వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు ఇవన్నీ కూడా చూసి మొన్నే మనం జనవరి ఇరవై ఆరున చూసాం. మనకి భారతదేశానికి వచ్చినటువంటి రాజ్యాంగం రాజ్యాంగం అంతా మనం ఎలాంటి కాన్స్టిట్యూషన్ చూసి ఆ కాన్స్టిట్యూషన్ ఎలాంటి అవకాశాలు ఇచ్చిందంటే అత్యంత నిరుపేదలైనటువంటి వ్యక్తులకు కూడా టీ అమ్ముకునే వ్యక్తి ప్రధానమంత్రి అయ్యాడు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం.
వెంకటేశ్వర స్వామి కొలువు తీరిన తిరుమలలో భక్తుల సందడి కొనసాగుతోంది. నిన్న స్వామివారిని యాభై ఏడు వేల మూడు వందల యాభై ఏడు మంది దర్శించుకోగా పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు రెండు కోట్లు వచ్చిందని అధికారులు పేర్కొన్నారు. శుక్రవారం ఇరవై రెండు కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు పన్నెండు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని చెప్పారు.
Vetapalem Saint Ann's and engineering కళాశాలకు చెందిన ట్రిపుల్ ఈ విభాగ అధ్యాపకులు ఆంథోనీ రాజ్ పీహెచ్డీ డిగ్రీ పొందినట్టుగా కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు.
వేటపాలెం సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన ట్రిపుల్ ఈ విభాగ అధ్యాపకులు Anthony Raj Anna university PhD degree ప్రదానం చేసినట్టుగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్ తెలిపారు. అధ్యాపకులు Anthony Raj a maximum power harvesting power photovoltaic system under pastel shading conditions using A I technique అనే అంశంపై రీసెర్చ్ చేసినందుకు గాను పీహెచ్డీ డిగ్రీ లభించింది. కాగా అన్నా యూనివర్సిటీ మద్రాసుకు చెందిన డాక్టర్ గిబ్సన్ షామీల్ ఆధ్వర్యంలో ఈ పరిశోధన చేసినట్టు ట్రిపుల్ ఈ విభాగాధిపతి డాక్టర్ అనిల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది ఆయన్ను అభినందించారు.
వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం.
ఉక్రెయిన్ను చర్చలకు వచ్చేలా చర్యలు చేపట్టాలని అమెరికాను రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కోరారు. ఫాక్స్ న్యూస్ జర్నలిస్ట్ టక్కర్ కార్ల్సన్తో జరిగిన ఇంటర్వ్యూలో పుతిన్ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. Wall Street Journal reporter Evan Gershkovich ను అప్పగింతకు సంబంధించి అంశంలో చర్చకు తాము సిద్ధంగా ఉన్నట్టు పుతిన్ తెలిపారు. ఆ రిపోర్టర్ దేశద్రోహానికి పాల్పడినట్టు రష్యా ఆరోపిస్తుంది. అయితే అతన్ని వదిలేయాలంటే జర్మనీలో ఉన్న తమ ఏజెంట్ను విడిపించాలని పుతిన్ అమెరికాను కోరారు. ఉక్రెయిన్తో యుద్ధం ప్రారంభమై రెండున్నరేళ్లవుతోంది.
తెలంగాణ ముద్దుబిడ్డ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావుకు అరుదైన గౌరవం దక్కింది. దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న వరించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం శుక్రవారం ప్రకటించింది. పీవీకి భారతరత్న వరించడం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు దేశానికి పీవీ చేసిన సేవలు గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. ఓ రాజనీతిజ్ఞుడికి దేశానికి పివి నరసింహారావు అందించిన సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ప్రధానమంత్రిగా పివి అందించిన సేవలు చిరస్మరణీయమన్నారు. ఓ రాజనీతిజ్ఞుడిగా దేశానికి పివి నరసింహారావు వివిధ హోదాల్లో విస్తృతమైన సేవలు అందించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ప్రధానమంత్రిగా అనేక సంవత్సరాల పాటు పార్లమెంటు శాసనసభ సభ్యునిగా ఆయన చేసిన సేవలు వెలకట్టలేనివి. A P C M Y S Jagan Delhi పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఇవాళ తన పార్టీ ఎంపీలతో కలిసి పార్లమెంటుకు వెళ్లారు ముఖ్యమంత్రి జగన్. ముందుగా పార్లమెంటు భవనంలో ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. పార్లమెంటులో ప్రధాని కార్యాలయంలో గంటన్నర పాటు మోదీ జగన్ మీటింగ్ సాగింది. ఎన్నికల ముందు వీరిద్దరి భేటీ కీలకంగా మారింది. పెండింగ్ బిల్లులు, విభజన హామీలతో పాటు తాజా రాజకీయ అంశాలపైన కూడా ఇద్దరి మధ్య చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఢిల్లీ వచ్చిన ప్రతిసారి ఏపీ అంశాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు సీఎం జగన్. ప్రధానికి కొన్ని వినతి పత్రాలు కూడా ఇస్తూ వచ్చారు. అయితే ఈసారి మీటింగ్ చాలా సుదీర్ఘంగా జరగడం బట్టి చూస్తే రాజకీయ అంశాలు కూడా చర్చకొచ్చినట్టు తెలుస్తోంది. దేశీయ ఆటోమొబైల్ దిగ్గజం టాటా మోటార్స్ మరో చరిత్ర సృష్టించింది. దేశీయ మార్కెట్లోకి తొలిసారిగా ఆటోమేటిక్ వెర్షన్ సీఎన్జీ మోడల్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చే టియాగో టిగోర్ ఐసీఎన్జీ ఏఎంటీ వెర్షన్ను గురువారం ప్రవేశపెట్టింది. వీటిలో నాలుగు రకాలుగా లభించనున్న టియాగో ఐసీఎన్జీ మోడల్ ఏడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల వరకు, టిగోర్ ఐసీఎన్జీ ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఐదు ఐదు లక్షల లోపు ధర నిర్ణయించింది. భారత జట్టు స్టార్ ఆటగాడు శ్రేయస్ అయ్యర్ ఇంగ్లాండ్ సిరీస్కు దూరం కానున్నాడు. తొలి రెండు టెస్టుల్లో విఫలమైన అయ్యర్కు వెన్నునొప్పి తిరగబెట్టడమే అందుకు కారణం. దానికి తోడు గజ్జల భాగంలో కూడా నొప్పి ఉండడంతో ఈ స్టార్ బ్యాటర్కు విశ్రాంతినిచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయ్యర్ బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ఉన్నాడు. ఎన్సీఏ మేనేజ్మెంట్ అయ్యర్ ఫిట్నెస్ పై బీసీసీఐకి లేఖ రాసినట్టు సమాచారం. వెన్నునొప్పి కారణంగా నిరుడు పలు కీలక టోర్నీలకు దూరమైన అయ్యర్ ఆసియా కప్తో రీ ఎంట్రీ ఇచ్చాడు.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించాలి. జిల్లాలోని నిర్వహిస్తున్న గ్రామాల్లో గ్రామదర్శిని కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రజలు రోడ్డు భద్రతా నియమాలు విధిగా పాటించాలి. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా చీరాల ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ ర్యాలీని ప్రారంభించిన మేనేజర్ శ్యామల కుమారి. అయోధ్య రామ మందిరానికి ప్రాణ ప్రతిష్టకు యంత్రం సమర్పించిన డాక్టర్ అనదాన చిదంబర శాస్త్రి దంపతులకు ఘన సత్కారం. అభినవ రామదాసుగా గౌరవ బిరుదు ప్రదానం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.